గత రెండు రోజులుగా డిఎస్సి గురించి వివిధ వార్తాపత్రికల్లో, వార్తా ఛానల్లో వస్తున్నాయి. వాటి గురించి ఒక రెండు విషయాలు మీతో మాట్లాడడానికి రావడం జరిగింది. అవి చూస్తే ఏమేమి వస్తున్నాయంటే, మనకు డిఎస్సి ఎప్పుడు ఇస్తాము అని చాలా రోజుల తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు డిఎస్సి గురించి వారి వారి మాటల్లో స్పష్టతని ఇచ్చారు అని మనకు అగిపిస్తూ ఉంది. అలాగే ఈ డిఎస్సి గురించి మనకు సీఎం గారు అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వీళ్ళు మనకిచ్చినటువంటి స్పష్టత గురించి వాళ్ళ యొక్క అభిప్రాయం మనం మాట్లాడదాం. అలాగే ఇంకా ఏం మాట్లాడదామంటే డిఎస్సి గురించి నోటిఫికేషన్ వాళ్ళు చెప్పిన అభిప్రాయాలేమి, అలాగే నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు వాళ్ళ మాటల నుంచి, నెక్స్ట్ డిఎస్సి ఎందుకు లేట్ అవుతా ఉంది అంటే ఎస్సీ వర్గీకరణ, అలాగే నెక్స్ట్ డిఎస్సిలో పోస్టులు తగ్గుతున్నాయి పోస్టులు తగ్గుతున్నాయి అని కొద్దిమంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం? నిజంగా తగ్గుతాయా? పోస్టులు ఎవరికి తగ్గి ఎవరికి పెరుగుతాయి? అలాగే ఈ పోస్టులతో పాటు ముఖ్యమంత్రి గారు ఇంకా కొన్ని పోస్టులు ఇవ్వాలని ఆలోచన చేయాలి అనే డిమాండ్ ఉంది. అలాగే మనకు వీళ్ళు ఎందుకు స్పష్టతనిచ్చారు అంటే రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, ఎమ్మెల్సీ ఎలక్షన్ల ముందే మాకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అని డిఎస్సి అభ్యర్థులు వివిధ సోషల్ మీడియాలలో ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తుండడంతో అది ఒకటి. రెండవది, ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తున్నాయి, అందులో కూడా ప్రభుత్వానికి మీ మద్దతు అవసరం అని వీళ్ళిద్దరూ వీళ్ళలో సీఎం గారు మద్దతు కోరడం కూడా ఒకటి. సరే, ఇక్కడ మనం ఈ అంశాల గురించి మనం మాట్లాడుతూ డిఎస్సి గురించి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? డిఎస్సి ఎమ్మెల్సీ ఎలక్షన్ల తర్వాత ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు.
ఆ చెప్పే సందర్భంలో ఒక మాట చెప్పాడు, రాత్రికి రాత్రే అనుకున్నవన్నీ జరగవు, ఓపిక ఉండాలి, డిఎస్సి ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు ముగిసిన తర్వాత ఇచ్చే ఏర్పాట్లు చేస్తాం అని ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉన్నారు. ఈ చెప్పడం వెనుక మనం ఏం గ్రహించాలి అనేది తీసుకుంటే, ముఖ్యమంత్రి గారు ఇప్పుడు డిఎస్సిని వెంటనే ఇచ్చేస్తే అది మరి కొన్ని కోర్టు సమస్యలు, రకరకాల సమస్యలతో ఆగిపోతే ఇబ్బంది అవుతుందని భావిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకొక అంశాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. గవర్నమెంటు డిఎస్సి అభ్యర్థులపైన, టీచర్లపైన చాలా పాజిటివ్గా ఉంది. ఎందుకు అంటే ఈ గవర్నమెంట్ ఏర్పడడంలో అత్యధిక ప్రభావం టీచర్లది, అలాగే డిఎస్సి రాయబోయే అభ్యర్థులు వీళ్ళిద్దరిది అని గవర్నమెంట్కి స్పష్టంగా తెలుసు. కాబట్టి డిఎస్సి గురించి, టీచర్ల గురించి అంత ప్రియారిటీ ఇస్తున్నామని లోకేష్ బాబు కూడా అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఉద్దేశం కూడా అదే. ఇలా డిఎస్సి అభ్యర్థులు, టీచర్లు గవర్నమెంట్ ఏర్పడడంలో సహాయం చేశారు, వాళ్ళకు న్యాయం చేయాలి అనే ఉద్దేశం వారిలో ఉంది. హడావడిగా ఇస్తే అది ఏవైనా కోర్టు సమస్యల వల్ల ఆగిపోతే ప్రభుత్వం వారికి ఇచ్చిన హామీలు వాళ్ళకి అమలు చేసే సందర్భంలో మేము చేయలేకపోతామేమో అని అనుమానంతో వాళ్ళు ఈ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను శాస్త్రీయంగా జరపాలని, అలాగే డిఎస్సిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, కోర్టు సమస్యలు లేకుండా ఇవ్వాలి అనే ఉద్దేశంగా నిదానం అవుతున్నట్టు ముఖ్యమంత్రి గారి మాటల్లో మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ రెండో విషయం, లోకేష్ గారు మన education and I T minister, education and I T minister గారు ఏమంటున్నారంటే, ఈయన మార్చిలో ఎమ్మెల్సీ ఎలక్షన్లు ముని ముగియగానే మార్చిలో డిఎస్సి ప్రక్రియ ప్రారంభిస్తాము అంటున్నారు. ఈ ఈ మాట చెప్తూ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిన తర్వాత డిఎస్సి ఇస్తామని చెప్తూ ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడున్న టీచర్లలో ఎనభై శాతం మంది మేము రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళే, ఎనభై శాతం మంది మేము రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళే, ఉన్న రెండు లక్షల టీచర్లలో లక్ష అరవై వేల మంది మేము రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళే ఉన్నారు. అంటే ఆ మాట చెప్తూ, ఆ మాట ఎందుకు చెప్పాడు అంటే రెండు విషయాల కోసం చెప్పాడు. ఎనభై శాతం మంది టీచర్లు మేము రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళే ఉన్నారు అంటే భవిష్యత్తులో కూడా మేమే టీచర్లను రిక్రూట్మెంట్ ఖచ్చితంగా చేయగలిగే సత్తా ఉంది, చేస్తాము, మీరు అధైర్యపడద్దండి.
ఇక్కడ టీచర్ పోస్టులు భర్తీ చేసే సామర్థ్యం మాకుంది, మేము చేస్తాము, ఈ కొన్ని ప్రక్రియల ద్వారా ఆగి ఉంది, అవి చేస్తాము అని భరోసా ఇచ్చే రీతిలో మాట్లాడుతూ ఇంకో మాట ఏమన్నాడంటే, విద్యా వ్యవస్థలో సమస్యలపైన, లోటుపాట్లపైన, కొత్తగా అమలు చేయాల్సిన విషయాలపైన వారం వారం విద్యా కమిషనర్ గారు, మేము అందరూ, అలాగే ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళు, ఉపాధ్యాయులతో మేము మాట్లాడుతూ ఉపాధ్యాయుల అభిప్రాయాలు అందరివి పరిగణలోకి తీసుకొని, అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని విద్యా వ్యవస్థను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాము అని అంటున్నారు. అంటే ఇక్కడ లోకేష్ బాబు గారి మాటల్లో మనం ఇంకో విషయాన్ని మనం గమనించి ఆయన కూడా ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను నేనైతే. ఏమంటే వారం వారం టీచర్లకు ప్రియారిటీ ఇస్తున్నాము అని. దాదాపు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ ప్రక్రియ సాగుతూ ఉంది. అలాగే ఇక్కడ మనం గమనిస్తే ఈ ప్రభుత్వానికి సహాయపడిన వాళ్ళలో టీచర్లు రెండు లక్షల మంది, మొత్తం రాష్ట్రంలో ఉన్న టీచర్లు రెండు లక్షల మంది. అదే డిఎస్సి రాయబోయే అభ్యర్థులు దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షలు. రెండు లక్షలు ఉన్న వాళ్ళకి ప్రియారిటీ ఇస్తూ విద్యా వ్యవస్థను గాడిలో పెట్టడం అనేది చేయడం సంతోషం. అలాగే విద్యా మినిస్టర్ గారు వాళ్ళతో సమావేశాలు పెట్టినట్టుగా డిఎస్సి అభ్యర్థులు అలాగే నిరుద్యోగులకు సంబంధించి ఎలాంటి ఉపాధి అవకాశాలు ఇవ్వచ్చు, ఈ రిక్రూట్మెంట్లు ఎలాంటివి ఇవ్వచ్చు, ఎలాంటి రిక్రూట్మెంట్లు ఇవ్వచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వానికి ఎలాంటి ప్రభుత్వ సేవకులు అవసరం, ప్రభుత్వ ఉద్యోగులు అవసరం అనే ఉద్దేశంగా ఈ నిరుద్యోగుల తరపున అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, అలాగే ఇంకా మేధావులు, ఇంకా ఐఏఎస్ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్గా ఉన్నటువంటి ఐఏఎస్లు అధికారులు అందరూ కూర్చొని ఇక్కడ ఉపాధి ఎలా కల్పించాలి అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వచ్చు, ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే ఎక్కువ మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినట్టు అవుతుంది, అలాగే ప్రభుత్వ అభివృద్ధిలో వీళ్ళ పాత్ర పరిగణలోకి తీసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యా వ్యవస్థలో సపోజ్ ఒక ఎగ్జాంపుల్, టీచర్లు ఎక్సెస్ ఉన్నారని కొద్దిమంది అంటున్నారు, అలాగే సచివాలయాల్లో ఎక్సెస్ ఉన్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు అవసరం లేదా అనే అపోహలు వస్తున్నాయి. అందువల్ల ఈ నిరుద్యోగులకు సంబంధించి ఎలాంటి అవకాశాలు కల్పించవచ్చు అనే దాన్ని చర్చించేకు వారానికి ఒకసారి కాకపోయినా టీచర్లకు ప్రియారిటీ ఇచ్చినట్టుగా నెలకు ఒకసారైనా వీళ్ళకి ప్రియారిటీ ఇవ్వాలి. నిరుద్యోగులకు కూడా ప్రియారిటీ ఇచ్చే విధంగా వీళ్ళతో కూడా ఒక సమావేశాలు ఏర్పాటు చేసి ఇప్పుడు ఎన్ని లక్షల మంది టీచర్ కోసం ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్నారు, ఎన్ని లక్షల మంది గ్రాడ్యుయేట్ చేసినారు, ఎన్ని లక్షల మంది ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారు, వీళ్ళకి వీళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వచ్చు, డిఎస్సి అంటే టీటీసీ బీఈడి చేసిన వాళ్ళు ఉంటారు, వీరికి ఎలాంటి అవకాశాలు కల్పించాలి, టీచర్ పోస్టులు కల్పిస్తూ టీచర్ పోస్టులకు సంబంధించి అలాగే స్కూళ్ళలో టెక్నికల్ అసిస్టెంట్లని కంప్యూటర్ ఆపరేటర్లుగాను సైకాలజికల్ సైకాలజీ గైడెన్స్ ఇవ్వడానికి ఇదే వీళ్ళు ఆల్రెడీ సైకాలజీ చదివి ఉంటారు కాబట్టి స్కూల్కి ఒక టీచర్ అలాగా ఒక స్కూల్కి సంబంధించిన రికార్డులు యాప్లు మెయింటైన్ చేసే విధంగా అలా కనీసం స్కూల్కి ఒక రెండు మూడు సచివాలయంలో శాలరీస్ ఇస్తున్నట్టుగా ఆ బేసిక్తో పర్మనెంట్ ఉద్యోగాలు అవి కూడా ఇవ్వచ్చు. అలాగే ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళకి, డిగ్రీ అయిపోయిన వాళ్ళకి గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు, ఇలాంటి ఉద్యోగాలు మనం ఎలా ఇవ్వచ్చు అడ్డంకులు లేకుండా అని కనీసం నెలకు ఒకసారైనా మీటింగ్ ఏర్పాటు చేసి ఉద్యోగాలు ఇస్తూ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించాలని విద్యాశాఖ మంత్రి గారికి ఎవరైనా తెలియజేస్తారని నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం గమనిస్తే విద్యాశాఖ మంత్రి ఎక్కువ మందిని మేము టీచర్లను భర్తీ చేశాము, ఎనభై శాతం మంది అంటే ఉన్న టీచర్లలో అందరూ మేము ఇచ్చిన వాళ్ళే, అందుకు మాకు మద్దతు ఇస్తారు. అంటే మాకు మద్దతు ఇస్తారంటే మేము చేయబోయే కార్యక్రమాల్లో వాళ్ళు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారు అనే ఉద్దేశంగా ఈ మాట చెప్పడం జరిగింది. అలాగే రెండవ మాట, టీచర్ పోస్టులు ఎక్కువ ఇస్తాను. ఇలా టీచర్లు అందరూ కూడా ప్రభుత్వానికి మద్దతు పలుకుతారు, ప్రభుత్వ కార్యక్రమాలను బాగా హార్ట్ఫుల్గా అమలు చేస్తారు అని చెప్తున్నారు. అందుకోసం టీచర్లకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. ఆ ప్రియారిటీ ఇచ్చే సందర్భంలో కొద్దిమంది టీచర్ల గురించి కూడా విద్యాశాఖ మంత్రి గారు పరిగణలోకి తీసుకోవాలి. ఎవరి గురించి అంటే స్కూలుకు సరిగ్గా పోని టీచర్ల గురించి, అలాగే ఈ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్న వాళ్ళవి, ఆన్లైన్ కోచింగ్లు చెప్తున్న వాళ్ళవి, ఇలా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న టీచర్ల గురించి, స్కూళ్ళకు వెళ్లకుండా ఇలాంటి ప్రైవేట్ వ్యవహారాలు చేసినటువంటి టీచర్ల గురించి కూడా తగు విచారణ చేసి చర్యలు తీసుకోవాలి. ఇలా విద్యాశాఖ మంత్రి గారు టీచర్లకు ఒక్కటి ప్రాధాన్యత ఇస్తున్నారు, సంతోషం. అలాగే నిరుద్యోగులు కూడా ప్రాధాన్యత ఇచ్చి వీరి సమస్యలను పరిగణలోకి తీసుకోవాలని తెలియజేస్తారు. అలాగే కొన్ని అపోహలు ఉన్నాయి, ఆ అపోహల గురించి కూడా చర్చిద్దాం. ఇక్కడ అపోహలు ఏమున్నాయి? నేను వింటున్న అపోహల్లో నంబర్ వన్ అపోహ, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఒక విలేకరుల సమావేశంలో ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వం నుంచి ప్రజలకు డబ్బులు ఇచ్చే పథకాలు నేను ప్రస్తుతానికి ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి సహకరించలేదు, అందువల్ల నేను చెప్పినవిగా అమలు చేయడం లేదు అన్నారు. అందుకోసం డిఎస్సిలో కూడా అన్ని పోస్టులు లేవు, ఇయ్యరేమో అని కొద్దిమంది సీఎం మళ్ళీ ఎక్కడ బాంబు పేలుస్తాడేమో అనేది ఒక అపోహ ఉంది. ఈ అపోహ గురించి మనం మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు పోస్టులు భర్తీ చేయలేం, ఇన్ని చేయలేం, అన్ని చేయలేం అని అనొచ్చునేమో అని ఒకటి. అలాగే ఇంకా కొద్దిమంది నిన్న కూడా గమనించే ఒక టీచర్ ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో చెప్తూ ముందు ఎస్జిటీలు ఇవి, అసిస్టెంట్లు ఇవి అని చెప్పలేదు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేసిందని చెప్తూ ఆ మాట అన్నాడు. అంటే ముందు జూలైలో మనకి స్పష్టంగా ప్రభుత్వాల నుంచి ఈ పోస్టులు అసిస్టెంట్లు ఇన్ని, ఎస్జిటీలు ఇన్ని అని, ఏ జిల్లాకి ఎన్ని వేకెన్సీలు, ఏ సబ్జెక్టుకి ఎన్ని వేకెన్సీలు అనేది స్పష్టంగా ప్రభుత్వం ఇచ్చిందే. అదే దాన్ని ఫాలో అవుతారు ఇప్పుడు కూడా. ఎందుకు అవుతారు అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా తగ్గించడు అనేది మనకి ఒకసారి ఏదో మాట్లాడుతూ ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడుతో మీరు ఉద్యోగస్తులకి వీళ్ళందరికీ అనవసరంగా శాలరీలు ఇస్తున్నారంటే అలా ఏం కాదు, కొన్ని విషయాలకు కొన్నింటికి మనం చేయాలి అంతే, దాని నుంచి లాభ నష్టాలు ఆలోచించకూడదు అన్నారు. అలా ఇక్కడ కూడా ఏమంటారంటే ప్రభుత్వం ఏర్పడడంలో అంత మద్దతు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏర్పడడంలో అంత మద్దతు ఇచ్చినటువంటి నిరుద్యోగులకు మొదటి సంతకం ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల గురించి ఇస్తామని సంతకం చేసి దాంట్లో ఏ ఒక్క పోస్టు తగ్గించినా ఆయనకు చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల ఈ పోస్టులు తగ్గించేది ఉండదు. పోస్టులు ఈ పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తారు, ఇచ్చి ఒకవేళ వేకెన్సీలు తక్కువగా ఉంటే రెండు వేల ఎనిమిది డిఎస్సిలో పీఈటీ పోస్టులు ఎక్కువగా ఉంటే పలు దఫాలుగా పోస్టుల భర్తీ చేశారు. ఇప్పుడు కూడా ఒకవేళ ఈ పోస్టుల సంఖ్య అనుగుణంగా ఖాళీలు లేకపోతే మొదట విడత, రెండో విడత, మూడో విడత అలా విడతల వారీగా భర్తీ చేశారు. ఖాళీలు అయినట్టుగా అవసరాన్ని బట్టి ఈ డిఎస్సిలో సెలెక్ట్ చేసిన వాళ్ళని మొదటి విడత, రెండో విడత ఇలా ఖాళీలు అయ్యేదానిలను బట్టి పోస్టింగ్ లేట్ కావచ్చు, కానీ పోస్టుల సంఖ్య తక్కువ కాదు అనేది నా ఒపీనియన్. అలాగే నెక్స్ట్ ఇంకా మనకి పోస్టుల సంఖ్య ఇలాంటివి చూసుకుంటే నిజంగా విద్యా వ్యవస్థ పైన ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు ఏమంటుంది, ఇంతకుముందు అరవై మంది పిల్లలు ఉంటే మోడల్ స్కూల్ అంటుండే, ఇప్పుడు యాభై మంది ఉన్న దాంట్లో క్లాస్కు ఒక టీచర్ని ఏర్పాటు చేస్తాం, క్లాస్కు ఒక టీచర్ని ఏర్పాటు చేస్తాం. అలాగే విలీన ఇంతకుముందు విలీనం చేసిన వారు వెనక్కి వస్తున్న సందర్భంలో అవకాశాలు లేకుంటే, అవకాశాలు సరి ఇక్కడ సదుపాయాలు సరిగా లేకుండా లేదా అవకాశాలు సరిగా లేకుంటే వీలైనన్ని ఎక్కువ ప్రాథమిక పాఠశాలలుగా కొనసాగిస్తామని చెప్తూ, అంటే ప్రాథమిక పాఠశాలలను ముందుకు తీసుకెళ్తాం, బలోపేతం చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ ఈ పోస్టుల సంఖ్య తగ్గించడం ఇలాంటివన్నీ ఉండదు. ఏది ఏమైనా ఇంకొకరు ఏమన్నారంటే, ఇంకొక అపోహ నేను విన్నది ఏమన్నారంటే, ఎస్సీ వర్గీకరణ ఇప్పట్లో కాదు కాబట్టి ఇప్పట్లో డిఎస్సి రాదు అని అన్నారు. నేను ఈ అపోహల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అపోహ కూడా నడుస్తూ ఉంది మన దగ్గర. బయట చూస్తుంటే డిఎస్సి అభ్యర్థులను గందరగోళంలోకి నెడుతున్నారు. కానీ దాన్ని నామకే వాస్తే చేయాలి అని అనుకుంటే ప్రభుత్వం ఎప్పుడో ఈ పాటికి అది మమ అనిపించేసి డిఎస్సి ఇచ్చేసేది. ఇలా ఎప్పుడు చేశారు నామకే వాస్తగా? ఎలక్షన్లు, సార్వత్రిక ఎలక్షన్లు ముందు తక్కువ టైం ఉంటే చేస్తారు. ఇప్పుడు ఎలాగో సార్వత్రిక ఎలక్షన్లకు వాళ్ళకి టైం ఉంది. అందువల్ల ఇక్కడ శాస్త్రీయబద్ధంగా ఎస్సీ వర్గీకరణ జరిపి ఇచ్చిన, అలాగే ప్రభుత్వం ఒక పని చేస్తున్నప్పుడు లబ్ధి పొందాలని కూడా అనుకుంటుంది. ఎందుకు అనుకుంటుంది? ప్రభుత్వం ఆల్రెడీ మొన్న ప్రభుత్వం ఏర్పడడంలో డిఎస్సి అభ్యర్థులు టీచర్లు సహాయపడినారని, అలాగే ఎస్సీలలో ఉన్నటువంటి ఒక మెజారిటీ వర్గాన్ని ప్రభుత్వాన్ని దగ్గర తీసుకోవాలనే ఉద్దేశంగా వాళ్ళ ఓట్లన్నీ ప్రభుత్వానికి భవిష్యత్తులో పడాలనే ఉద్దేశంగా వాళ్ళకి మంచి చేసినట్టు ఉంటుందనేసి అందుకోసం ఈ వర్గీకరణ చేస్తూ ఉంది. ఇలాంటి వర్గీకరణ కేసులు వేసి క్యాన్సిలేషన్ అయ్యే పరిస్థితి ఉంటుంది, అందువల్ల డిఎస్సి రానే రాదు ఇలా అంటున్నారు. కానీ అది అబద్ధం. శాస్త్రీయబద్ధంగా కోర్టుకు వెళ్ళినా కూడా కేసులు ఇలాంటివి వేసినా వాటన్నిటిలో కూడా ప్రభుత్వం గెలుపొందాలనే ఉద్దేశంగా కొద్దిగా వెనుక ముందు అవుతా ఉంది. అంతేగాని పూర్తిగా ఇవ్వకూడదు అనే ఉద్దేశం అయితే ప్రభుత్వానికి లేనట్టుగా అనిపిస్తుంది. ఇవ్వాలి అనే ఉద్దేశంగా ఉంది. ఇంకోటి మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏమంటే, పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఒకే ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఏమంటే, ఎమోషనల్గా మనం ఉద్వేగ ప్రజ్ఞ అని వినింటాం.
ఉద్వేగ ప్రజ్ఞ మన సక్సెస్లో ఎయిటీ పర్సెంట్ మనకు సహాయం చేస్తుంది. అంటే ఇలా న్యూస్లో వస్తున్నటువంటి అపోహలు, ఇలా కొద్దిగా డిలే అయితేనే అయ్యో ఇంకా రాదేమో అని ఎమోషనల్గా వీక్ అయిపోయి చాలామంది ప్రిపరేషన్ ఆఫ్ చేయడం, ప్రిపరేషన్ని ఆపి ఆపి కొనసాగించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉద్వేగ అస్థిరత్వాన్ని కలిగి ఉండి తమ అభ్యసనంలో చాంచల్య దశకు వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా ఉద్వేగ స్థిరత్వాన్ని కలిగి ఉంటే మనం సక్సెస్ అవుతామనేది మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోండి. ఇవి చిన్న చిన్న అంశాలు వెనుక ముందు ఇలాంటివి వస్తుంటాయి. ఇలాంటి వాటిని పట్టించుకుంటే మీరు ఇబ్బంది అవుతారు. మీరు ఇప్పుడు చేయాల్సిందంతా ఒకటే, మీరు సిలబస్ని ఎంత శాతం గ్రిప్ సాధించారు, ఆ సిలబస్లో చిన్న చిన్న లోపాలు ఉంటే సరిదిద్దుకోవడం, ఆ ప్రిపరేషన్ విధానంలో కొత్త విధానంలో స్టార్ట్ చేయడానికి గత డిఎస్సి, రీసెంట్గా జరిగిన టెట్ క్వశ్చన్ పేపర్సు రెండింటినీ తీసుకొని ఆ రెండింటినీ పరిగణలోకి తీసుకొని ఈ సిలబస్ని ఆ ప్రశ్నలను దృష్టిలో ఉంచుకొని ఆ ప్రశ్నలు అడిగే తీరును దృష్టిలో పెట్టుకొని ఆ విధానంలో ఈ సిలబస్ ప్రిపేర్ అవుతూ మీ యొక్క లోటుపాట్లను సరిదిద్దుకునే కాలంగా దీన్ని పరిగణలోకి తీసుకొని విజయం వైపు ముందుకెళ్ళాలని మీ అందరికీ సలహా ఇస్తూ ఉన్నాను. Thank you.